Hi, hello, welcome to Abhi TV. నేను మీ హేమ మాలిని. అండ్ ఇప్పుడైతే మనతోటి Committee Kurrollu ఫేమ్ అని చెప్తాను నేను, సందీప్ గారు ఉన్నారు. బట్ ఇప్పుడైతే మనం రోటీ కపడ రొమాన్స్ సినిమా గురించి తెలుసుకుందాం కొన్ని మాట్లాడి. Hello, hi.
Hi hi, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
గుడ్, వెరీ గుడ్.
Committee Kurrollu ఫీవర్ అయితే ఎవరికి ఇంకా పోలేదని నేను అంటా, మీరేమంటారు దానికి?
యా, ఇంకా రీసెంట్గానే వచ్చింది కదా, సో definitely it's still there.
అవును. So పొద్దున్నే యదువంశీ గారు ఇదే ప్రసాద్ ల్యాబ్కి వచ్చి ఒక లాంచ్ అయితే చేశారు.
అవునా? నాకు తెలీదు వచ్చినట్టు.
<laughs> రీసెంట్ గా యదువంశీ గారు బర్త్డే అయింది, విష్ చేశారా?
అఫ్ కోర్స్ అండి, అఫ్ కోర్స్ విష్ చేశాను.
ఆయన టచ్ లో ఉన్నారు కూడా ఇప్పుడు.
ఇవాళ కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం కూడా.
సూపర్ అసలు. అండ్ ఇది ఫస్ట్ స్టార్ట్ అయిందా, అది ఫస్ట్ స్టార్ట్ అయిందా?
ఫస్ట్ అయితే ఇదే స్టార్ట్ అయిందండి.
ఓకే.
Committee Kurrollu దీని తర్వాత స్టార్ట్ అయింది.
ఓకే.
అనుకోని పరిస్థితి వల్ల రిలీజ్ కాస్త డిలే అయ్యి అది ముందు వచ్చేసింది, దీని లేట్ కొంచెం డిలే అయ్యి వస్తుంది.
ఓకే. అంటే ఇందులో చూసాము చాలా కామ్గా, చాలా డీసెంట్గా, ఒక కళ్ళజోడు పెట్టుకొని అమాయక చక్రవర్తి లాగా <laughs> సాఫ్ట్వేర్ జాబ్ మనకి ఇలా కనిపించారు కదా.
<laughs> అమాయక చక్రవర్తి సినిమాలో. <laughs> అవును. అవును.
సో దీనికి పెద్దగా హోంవర్క్ చేయాల్సిన అవసరం లేదా? రియల్ క్యారెక్టర్ కి దగ్గర దగ్గరలో ఉన్నారా?
దగ్గర దగ్గరలో ఏం లేదండి. దీని వర్క్షాప్లు కూడా మేము చేసాం. మేము ఆల్మోస్ట్ 2-3 మంత్స్ దీనికి కూడా సీన్స్ మేము ప్రాక్టీస్ చేసేవాళ్ళం.
ఓకే.
ఆయన ఒక టెంపో అనుకున్నారు క్యారెక్టర్ మొత్తం కూడా. సో ఎప్పుడైనా దాటుతున్నా అన్నా తక్కువ అవుతుందన్నా కాదు కొంచెం పెంచండి తగ్గింది ఆయనే చెప్తూ ఉండేవారు. సో
ఓకే. అంటే వర్క్ షాప్స్ బాగా పని అవుతున్నాయి మీకు, అటు committee కుర్రాళ్ళకైనా ఇటు రోటీ కపడా రొమాన్స్ కైనా.
definitely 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 practice makes the man perfect అంతే.
Yeah, exactly, exactly. Yeah.
Yeah.
So అయితే కమింగ్ టు this, మీకు యాక్చువల్లీ మనం తీసుకుంటే ఇలా యూత్ క్యారెక్టర్స్ తీసుకున్నప్పుడు అయితే ఫస్ట్ ఒక క్యారెక్టర్ అనుకుని తర్వాత లేదు లేదు వేరే క్యారెక్టర్కి మార్చుదామని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు.
అవును.
మీ సినారియోలో ఏమైనా జరిగిందా? 4 క్యారెక్టర్స్ ముందు అనుకున్నట్టుగానే ఉందా, లేదంటే ఎవరినన్నా మీరు కాదు నువ్వు ఈ క్యారెక్టర్ చేయి, ఈ క్యారెక్టర్ చేయని షఫిల్ చేయడం లాంటివి ఏమైనా అయినాయా?
లేదు లేదు, ఆయన ఫస్ట్ పిలిచినప్పుడు కూడా ఆయన లుక్ పరంగా అలా ఎవరు ఏ క్యారెక్టర్కి సెట్ అవుతామని చెప్పి ఆయన పిలవడం అలా జరిగింది. పిలిచాక ఎవరిని షఫుల్ అయితే చేయలేదండి. ఆయన ఫస్ట్ నుంచి మైండ్లో ఎవరు ఏమైతే అమ్మాయిల్లో అనుకున్నారు కానీ అబ్బాయిలకి మాత్రం ఆయన స్పెసిఫిక్గా వీళ్ళే చేయాలి అని ఫస్ట్ నుంచి కూడా ఉన్నారు.
ఓకే.
సో అబ్బాయిల్లో షఫుల్ అయితే ఏం జరగలేదు అసలు.
ఓ సూపర్ అసలు. అండ్ Committee Kurrollu గురించి మాట్లాడుకుందాం కాసేపు.
డెఫినెట్లీ.
అంటే చిరంజీవి గారిని కలవడానికి వెళ్ళారు, అంటే నాకు మాట్లాడే ఆ ఛాన్స్ రాలేదు కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను.
అవును. <laughs> అదే.
How was that feeling అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన్ని కలిసి మాట్లాడి, ఆయన మీ సినిమాలో ప్రతి క్యారెక్టర్ని ప్రేస్ చేస్తూ ఇవన్నీ ఎలా అనిపించింది?
అవునవునండి. డెఫినెట్లీ వెరీ హ్యాపీ అండి. ఫస్ట్ నుంచి ఏంటంటే మేము అందరం కూడా చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగాం. ఫర్ the first time ఆయన మేం చేసిన సినిమా చూసి మమ్మల్ని సినిమా గురించి సినిమా చూసి పిలవడం, సినిమా గురించి మాట్లాడడం, అది ఇంకా నేను జీవితంలో అది లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. కొన్ని మూమెంట్స్ ఉంటాయి కదా, it's definitely one of them. ఒక గాడ్ లెవెల్ మూమెంట్, దేవుడిని కలిస్తే ఎలా ఉంటుందో ఇంకా నాకు అలా అనిపించింది.
ఎగ్జాక్ట్లీ.
మా టైం అంతా కూడా.
చాలా మంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో కమిటీ కుర్రాళ్ళతో కంపేర్ చేస్తుంటే దాని బ్యాక్ అండ్ సపోర్ట్ ఎవరు ఉన్నారండి? నిహారిక కొణిదెల గారు ఉన్నారు. ఆవిడ ఉండడం వల్ల అంత మైలేజ్ వచ్చిందని అంటున్నారు. అసలు మీ విషయానికి నిహారిక గారు అనగానే మీరేం చెప్తారు అసలు?
డెఫినెట్లీ అండి, మీరు చెప్పింది ఇప్పుడు అబ్సల్యూట్లీ కరెక్ట్. అది సినిమా వస్తుంది అని మేము ఎవరని తెలీదు.
అవును.
She was the face of the film. మేము రాకముందు వెనక నుంచి ఆవిడ చాలా చాలా సపోర్ట్ చేశారు. ఫస్ట్ షూట్ టైం నుండి ప్రమోషన్స్ వరకు ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అవుతూ ఈ మూవీని ఎలాగైనా తీసుకెళ్ళాలి జనాల్లో కానీ ఆవిడ మేము ఎంత నమ్మామో మాకన్నా ఎక్కువ నమ్మి ముందుకు తీసుకెళ్ళారు ప్రాజెక్ట్.
అసలు సినిమా వచ్చేంత వరకు 11 మందా, వీళ్ళు ఎవర్రా, వీళ్ళు హీరోలంట, ప్రతి ఒక్కళ్ళు హీరోలంట అని చాలా హ్యూమిలేట్ అయితే చేశారు చాలా మంది.
బట్ అవును, ఎగ్జాక్ట్లీ, అవును అవును. అందరికన్నా ముందు ఆవిడ నమ్మారు, అందరినీ కూడా కొత్త వాళ్ళైనా అందరినీ నమ్మారు, నమ్మి ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళారు దగ్గర ఉండి.
సో మీరే కాదు, మీ బ్రదర్ కూడా హీరోయే.
అవునవునండి.
<chuckles> సో చాలా తక్కువ మందికి తెలుసు అనుకుంటా కదా, లైక్.
అంటే యా, మేము అందరికీ తెలియకపోవచ్చు, బట్ అన్నయ్య చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా 30 మూవీస్ పైన చేశాడు.
మీరు చిన్నప్పటి నుంచి చేశారా?
నేను ఒక సినిమా చేశాను చిన్నప్పుడు, మళ్ళీ సరదా సరదాగా అని రాజేంద్ర ప్రసాద్ గారు, శ్రీకాంత్ గారు ఉంటారు, అందులో చేసా.
ఏం సినిమా? Okay.
ఆయన కొడుకు రోల్, రాజేంద్ర ప్రసాద్ గారి అబ్బాయి రోల్ చేసా.
Oh! Super. Super.
But తర్వాత మళ్ళీ పెద్దయ్యాక చేసాం, మళ్ళీ మధ్యలో ఏవి చేయలే.
<chuckles> ఓకే. ఓకే. సో బాగా గుర్తుండిపోయిన మూమెంట్ ఏంటి రోటీ కపడా రొమాన్స్‌లో మీకు?
రోటీ కపడా రొమాన్స్లో బాగా గుర్తుండిపోయేదంటే మా గోవాలో షూట్ అయింది.
ఆ!
మేము ఫుల్ బాయ్స్ <laughs> మొత్తం బాగా ఎంజాయ్ చేసాం గోవా పాట మొత్తం.
హ్మ్. <laughs> అదే. అబ్బా! అదే టికెట్లేసి నువ్వు తీసావా? నువ్వు తీసావా? నువ్వు తీసావా? అని అనుకుంటూ మొత్తానికి గోవాలో ఎంజాయ్ చేశారనమాట.
అవును, బాగా ఎంజాయ్ చేసామండి.
ఓకే. ఎలా అయినా ఇలాంటి ఒక ఫ్రెండ్స్ బ్యాచ్ ఉన్నప్పుడు you will get a different vibe.
అవును, ట్రూ ట్రూ.
మీకు లక్కీగా 2 సినిమాలు విత్ ఫ్రెండ్స్ వైబే జరిగింది కదా!
అవును అవును, లక్కీ.
సో నాకు తెలిసి మీ కమిటీ కుర్రాళ్ళలో యశ్వంత్ got a huge craze.
అవును అవును, స్టార్ట్ చేసి నీట్గా మా BTS వీడియోలు అన్నీ పెడుతున్నాడు.
ఆయన యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాడు. <laughs> ఎగ్జాక్ట్‌లీ. అన్ని వీడియోలు పెట్టి మంచి వ్యూవర్‌షిప్ పొందుతూ చాలా తెలివిగా ప్రదర్శించాడు ఆయన.
అదే. అవును అవును, అందరిలో బాగా బాగా స్టార్ట్ చేసాడు వెంటనే.
అదే మంచి తెలివితేటలు ప్రదర్శించావు మైక్ అనొచ్చనమాట. అంటే మీరు ఎక్కేవి, పైకెక్కి దిగేవి.
అవును, మా BTS అన్ని మా దగ్గర కూడా నేను ఎప్పుడు చూడలే, తన యూట్యూబ్ ఛానల్లోనే చూస్తున్నాను.
ఆ! తన ఛానెల్ ఓపెన్ చేస్తే చాలు. ఇప్పుడు అందరూ గెట్ టుగెదర్ అవుతున్నారా అయిపోయిన తర్వాత?
డెఫినెట్లీ ఇప్పటికీ మేము కలుస్తూ ఉంటామండి.
ఆ!
ఇప్పటికీ Pink Elephant is like still our home.
క్రికెట్లు ఆడుకుంటూ.
మేము అందరం కలాలనుకుంటే వెళ్ళి పింక్ ఎలిఫెంట్ ఆఫీస్లోనే కలుస్తాం.
ఆ! <laughs> Super. Super. Next upcoming projects ఏమన్నా ఉన్నాయా?
యా, కమిట్ అయ్యానండి.
లైక్ Yeah!
I think soon something's gonna start.
Okay. ఇప్పటికి రివీల్ చేయడానికి లేదైతే?
Yeah, ఇప్పటికే లేదు.
ఓకే. ఫైన్. అండ్ ఇంకొకటి, సాయి కుమార్ గారితోటి పోటాపోటీగా మీరు మీ స్క్రీన్ స్పేస్‌లో కమిటీ కుర్రాళ్ళలో ఆయనతో పోటాపోటీగా ఫేస్ చేస్తున్నప్పుడు ఆయన ఏమన్నా టిప్స్ ఇవ్వడం లాంటివి ఏమైనా జరిగిందా?
అవును.
యాక్చువల్లీ ఆయన చెప్పారనమాట. నేను యదువంశీని అడిగాను, నువ్వు యాక్సెంట్ నాకు చెప్పు, వాయిస్ ఓవర్ పంపియు, నేను అది విని యాజ్ it ఈస్‌గా చెప్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవును,
ఇలాంటి ఎప్పుడన్నా మీతో షేర్ చేసుకోవడం లాంటివి జరిగినాయా?
డెఫినెట్లీ. ఆయన ఇప్పటికీ కూడా ఇంకా మాకన్నా ఎక్కువ ఎనర్జెటిక్ ఉంటారు సెట్స్లో.
Exactly.
ఆయన ఇప్పటికీ కూడా ఆయనే వచ్చి ఇలా చేద్దాం అలా చేద్దాం డిస్కస్ చేస్తూ ఉంటారు. సార్తో వర్క్ చేయడం అనేది నాకు ఒక great thing happen in this movie. అంత ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్స్, సీనియర్ యాక్టర్స్తో నాకు వర్క్ చేసే ఆపర్చునిటీ రావడం, నిజంగా ఆయన మాట్లాడితేనే ఒక సింహం గర్జించినట్టు ఉంటుంది.
<laughs> All the very best.
Thank you, thank you so much అండి. Thank you.